Wow, share చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello guys, welcome back to my channel run with Vinay. ఈరోజు మనం వచ్చేసి నిన్న మొన్న జరిగిన రంగంపేటలో విధ్వంసం సృష్టించింది అయితే ఈ ఎద్దే అనమాట, అసురన్. ఓకే, రంగంపేట దగ్గర ఉండే కృష్ణాపురంలో విలేజ్లో అయితే ఉంటుంది ఆవు అయితే.
కృష్ణాపురం
ఈ ఎద్దు అయితే పూర్తి డీటెయిల్స్ ఆయన మాటలో తెలుసుకుందాం. బాగోగులంతా ఆయన చూసుకుంటాడంట. హాయ్ అన్న, మీ పేరన్నా?
హేం ప్రకాష్
ఓకేనా, మీ ఈ ఎద్దుని పట్టారా లేకపోతే మీ దొడ్లోనే పుట్టిందా?
మా దొడ్లో అదేనా
సో మీకు దొడ్లో ఎన్ని ఆవులు ఉంటాయనా?
అన్న. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ ఒక ట్వంటీ ఉంటాయి.
ట్వంటీ ఉంటాయి. సో ఇది ఇది పుట్టి ఇప్పుడు ఎన్ని పళ్ళు పళ్ళు అయిపోయిందా, పళ్ళ మీద ఉందా లేకపోతే?
ఇప్పుడు కళ్ళ కళ్ళ అంటారు కదా దాంతో కళ్ళ
పళ్ళు అయిపోయి కడల్లో ఉంది. ఇప్పుడు అన్ని ఆవులు ఉంటాయి మీ దొడ్లో, అన్ని ఆవులు ఎద్దులు ఉంటాయి. దీన్నే ఎంచుకోవడానికి ఏమైనా రీజన్ ఉందా అని?
అదేనా ముందు ఓ ఇది చేసే అరాచకానికి అసలు దుడ్లో పక్కన చూస్తే ఉండదు, దాని గురించి దీన్ని ఎంచుకున్నాం.
ఓకే, సో మన పశువుల పంటకి ఇలాంటిది అయితే కరెక్ట్ అని చెప్పేసి దీన్ని ఎంచుకున్నారు.
అవునా, ఎట్లాంటిది అయితే మనకు నేమ్ భిన్న వస్తుంది అనేసి.
ఓకే, సో మీరు పాల పళ్ళు నుంచి వదలడం స్టార్ట్ చేశారా లేదా పళ్ళు వేసిన తర్వాత?
నాలుగు బోళ్ళ మీద నుంచి వదిలే స్టార్ట్ చేశాను.
ఓకే, అంతకుముందు వరకు దొడ్లోనే ఉండింది.
లేదు, దొడ్లోనే ఉంది.
నాలుగు పళ్ళ నుంచి పలకే కట్టారు డైరెక్ట్గా, టవల్తో స్టార్ట్ చేశారా?
పలకే పలకే
ఓకే బ్రో, సో ఇప్పుడు నాలుగు పళ్ళ నుంచి వదిలిన అన్నారు కదా, సుమారుగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని పండుగల్లో వదిలి ఉంటారు మన పండుగల్లో?
అన్న ఇయర్కి ఒక సెవెన్ ఏడు పండగలు దాకేస్తుంటాను
ఏడు పండుగలు పక్కా ఉంటుంది. సో దీంట్లో ఇప్పటి వరకు గడిచిన పండుగలు మొత్తానికి మీకు అసురన్ మంచిగా గుర్తించి మీకు పేరు తెచ్చిన పండుగ అంటే ఏం చెప్తారు?
అన్న. రామిరెడ్డిపల్లి
రామిరెడ్డిపల్లి రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది, అదే కొట్టాల కాడ ఉంది.
అవునా
సో అక్కడ ఏం బ్రో అంటే దీన్ని గుర్తించడానికి కారణం రన్నింగా లేకపోతే ఏమన్నా మొన్నలాగా ఏమన్నా విధ్వంసం
అన్న, రన్నింగ్ ప్లస్ వచ్చి పైకి లేయటం.
పైకి లేయడం? సో దీనికంటూ ఒక స్టైల్ పైకి లేయడం. సో నిన్న జరిగిన పండుగలో కూడా మీరు చూసుకోవచ్చు. సో అసలు అరాచకం అనమాట, పైకి లేసుకుంటే జనాలందరినీ కుప్ప అట్లే దొల్లిచ్చేసింది ఆ విధంగా. సో ఆ విధంగా పండగల్లో జరుగుతూ ఉన్నప్పుడు, ప్రతి పండుగలో జరుగుతున్నప్పుడు మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు? మీకేమి అంటే కొంచెం బాధ పెట్టినట్టు ఏమనిపించలేదా లేదా అట్లే ఉండాలనుకుంటున్నారా?
అన్న ఇన్ని రోజులు నేను భయపడి స్టార్టింగ్లో మా ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు. ఉన్నప్పుడు నేను మామూలుగా వేసుకొని వెళ్తా ఉన్నాము, పనకు వెళ్తా ఉన్నాం. కొన్ని రెండేళ్ళుగా ఇద్దరు వచ్చేదిలా నేను వేరే వాళ్ళతో వెళ్ళి పనగలకి వేసుకుంటా ఉన్నా. ఇంక ఈ దగ్గరకు వచ్చే లేదు అందరూ జనాలు పట్టుకొని పోతా ఉన్నారు, మనం ఎందుకు పట్టుకొని పోకూడదు, మన ఇద్దరు ఎందుకు మనం హైలైట్ చేసుకోకూడదు అనేసి అని జనాల్లో తోలుకొని వెళ్దాం అనేసి అని వచ్చారు. జనాలు పట్టుకురావడం జరిగింది.
ఓకే ఓకే బ్రో, మీరు ఎద్దును వెయ్యాలి అనుకుంటే ఇప్పుడు బాగా హెల్ప్ చేసే ఫ్రెండ్స్ అంటే ఎవరు చెప్తారు? ఎవరు ఉండారా?
వీళ్ళన్న చిన్నప్పటి నుంచి దీనికి మూదాడికి ఇచ్చినప్పటి నుంచి మూదాడు గుట్టే రోజు కానీ ఉన్నారు.
ఓకే ఓకే bro, ఇంకోటి ఏంటంటే మన పశువుల పండక్కి మీరు చదువుకునే ఏజ్ లాగా ఉంది, మీరు పశువుల పండక్కి రావడానికి అంటే ఒక పిచ్చితో వచ్చిందా లేకపోతే మీ తాత వాళ్ళు మీ డాడీ వాళ్ళందరికీ ఉందే?
how అందరికీ ఉందన్న.
ఎట్లా ఎట్లా పశువుల పండుగ అలవాటైంది?
అన్న అంటే మాకు ఓట్లు ఉన్నాయి, వీళ్ళకి ఉన్నాయి అమ్మేశారు, వీళ్ళకి ప్రస్తుతానికి మా ఇద్దరికి ఉన్నాయి, వీళ్ళు మాత్రం అమ్మేశారు.
ఓకే
ఒక తరపున పెట్టుకున్నాడు.
మిగతా అవన్నీ అమ్మేశారు.
సో అంటే మీకు ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి అట్లా పండగకి వేయాలి.
ఓ ఓ క్రికెట్
సో చూడండి అసలు అస్సలు ఉండట్లేదు, మంచి పెగ్గి మీద ఉందన్నమాట. సో ఆ విధంగా మనకు ఉన్నాయి కాబట్టి ఒక ఎద్దుని వదలాలి అన్నట్టు అనిపించింది. ఓకేనా? ఒక ఎద్దుని మీరు ఫస్ట్ నుంచి ఇప్పుడు దీన్ని వదులుతా అన్నారు కదా, ఒక పండక్కి సుమారు ఎంత ఖర్చు పెడుతున్నారు, దీని దానా విషయం ఏంది, అవన్నీ చెప్పండి.
అన్నా ఎట్లేదన్నా ఒక పన్నకి వేయాలంటే ఎనిమిది వేలు ఊరికి అట్లా సింపుల్ సింపుల్ చేయాలన్నా కానీ మన జేహట్ చేయాలంటే పది పదహైదు వేలు పద్దెనిమిది వేలు నికరంగా ఎగురుతుంది.
ఓకే, మొన్న జరిగిన రంగంపేటలో పదివేలు దాకా అయింది. ఓకే, అంటే సుమారు ఎంత తక్కువ చేసినా కూడా ఎనిమిది వేలు ఏడు వేలు అట్ట అవుతుంది. సో అంత ఖర్చు పెట్టి పండగల్లో వదులుతున్నారు కదా, మంచి పేరు వచ్చింది ఆ ఖర్చుకి అని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అవుతుంది అనుకుంటున్నాము.
So satisfy.
Satisfied
okay, మీ దొడ్లో ఉండే ఆవులు ఎద్దులన్నీ ఇట్లా ఉంటాయి బ్రో, ఇంచుమించు ఉంటాయి, ఎట్లా ఉంటాయి?
అన్నీ అంతేనా.
సో గైస్ అది కూడా పూర్తి వీడియో డీటెయిల్ అయితే తెలుసుకొని ఇంటర్వ్యూ అయితే చేద్దాము.
ఇప్పుడు
సో చెప్పండి బ్రో, మీ దొడ్లో ఉండేవన్నీ ఇట్లనే ఉంటాయా లేకపోతే ఇది స్పెషల్ అంటారా?
ఎగ్జాంపుల్ రెండు ఇచ్చామన్నా, దాంతో ఒకటి వచ్చి కర్ణాటకలో ఉంది. నే నాకు ఊహ తెలియకముందే ఒకటి కర్ణాటకలో ఉంది,
ఓకే, మీ దొడ్లో నుంచి పోయిండే ఎద్దు ఒక మంచి పేరుతో కర్ణాటక వాళ్ళు వదులుతున్నారు.
కర్ణాటకలో ఉంది. ఒకటి వచ్చి ప్రస్తుతానికి మన రంగంపేటలో కానీ చూసారు, దీని వెనకన్నా వచ్చింది.
ఓకే, అది కూడా ఎగరతా ఉన్నింది. ఓకే, సో అట్లా మంచి మంచి దొడ్లో అయితే మంచి పేరు ఉండేటివి అయితే ఉన్నాయి.
అది కానీ మన వాళ్ళు
ఓకే బ్రో, దీని దానా విషయం చూసుకున్నట్టయితే మీకు అనుభవం ఉందా లేకపోతే ఫస్ట్ నుంచి ఏది వేస్తున్నారా అదే వేస్తున్నారా, స్పెషల్గా ఏమన్నా వేస్తున్నారా?
ఈ ఇయర్ స్పెషల్గా ఇస్తున్నాము. అదేదో బోజా అనేసి వచ్చింది, దాన్ని వాడమని చెప్పారు అందరూ. ఇంకా బోజా, మురుకుల పిండి, నువ్వు పిండి, కుద్దుపొట్టు ఇవన్నీ పోస్తాము
ఓకే, సో దీనికి పలకలు కట్టే స్టార్ట్ చేసినప్పటి నుంచి మీ పర్సనల్ మీ ఫ్రెండ్స్ వాళ్ళవే కడుతున్నారా లేకపోతే దేవుడు దాంతో స్టార్ట్ చేశారా?
అన్నా. నేను ఇయర్లీ ఫస్ట్ శివుడిది కట్టాకే తర్వాత నాదైనా నాకు తెలిసిన వాళ్ళ దేవుడిదైనా.
ఓకే, సో అంటే ఒక పలకి ఎంత డిజైన్ ఖర్చు అంత ఎంత అవుతుంది బ్రో ఓవరాల్గా అవుట్పుట్?
అన్నా సింపుల్గా అంటే నాలుగు వేలు, ఓవర్ అంటే ఆరు వేలు అయిపోతుంది.
ఓకే, సో అదొక ఆరు వేలు అండ్ మొత్తం ఓవరాల్గా ఎనిమిది వేలు పదివేలు పెట్టి వదులుతున్నారు, మంచి పేరు అయితే తెచ్చింది. ఇంకోటి అసురన్ ఎంచుకోవడానికి పేరేముంది బ్రో, ఏమన్నా రీజన్ ఉందా?
అది కొద్దిగా చేసే చేష్టల వల్ల అసురన్ అంటే ఇది రాక్షసుడు కదా, ఆ టైప్లో పెట్టాను.
రాక్షసుడు. Okay ఓకే ఓకే సో బ్రో చెప్పండి బ్రో, అంటే మీరు పట్టుకొని వచ్చే క్రమంలో అదుపు తప్పి జనాల మీదకి వెళ్ళిపోవడం అవంతా చేస్తున్నా కూడా ఆ బ్రో వదిలేశారు, మీరు పట్టు వదలకుండా అట్టే పట్టుకున్నారు కదా, అసలు ఏం ఆ సిచ్యువేషన్లో మీ మైండ్లో ఏం రన్ అయింది, వదలలేదు?
ఇంకేం లేదు నా మన ఊరి మన ఊరికి చూసేదానికి వచ్చారు. ఇంకా దీన్ని వదిలితే అందరినీ కుమ్మేస్తుంది. అందుకనే సార్ పాయింట్ పాయింట్ ఆఫ్ ఏమంటే దీన్ని వదిలితే అందరిని కుమ్ముతుంది అనేసి వదల మెయిన్.
ఓకే, అంత ఆ సిచ్యువేషన్లో కూడా కాన్షియస్గా ఎవరికి ఏం కాకూడదు అని, సో బయట నుంచి వచ్చి ఉంటారు, మన ఎద్దు వల్ల చెడ్డ పేరు వద్దని చెప్పేసి వదలలేదు అంతేనా?
అంతే, వదలలేదు అంతే బ్రో.
ఓకే, ఎప్పుడైనా ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్ అంటే నిన్ననే అనుకోవాలా?
అట్టనేసి ఏం లేదు, ఎప్పుడు అంతే, ఎక్కడికి వెళ్ళినా కూడా కుమ్మించుకొని రాకుండా అయితే రాం, ఖచ్చితంగా కుమ్మించుకుంటాం.
సో చూడండి మీరే. సో మంచి దీని మీద అయితే ఉంది, పోటు పెగ్గు అన్నీ ఉన్నాయి దీనికి. సో ఎక్కడికైనా సరే ఈ విధంగా విధ్వంసమే ఉంటుందంటారు.
ఉంటుంది.
నిన్న జరిగింది కొంచెం ఎక్కువ అంటారు.
నిన్న మరీ ఎక్కువ, కొంచెం కాదు మరీ ఎక్కువ.
చెప్పండి బ్రో, మీ ఎద్దు గురించి గర్వంగా ఒక్క మాటలో మా ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు? జరగబోయే పండుగలను దృష్టిలో పెట్టుకొని, సో దీని దీని విధ్వంసం దృష్టిలో పెట్టుకొని ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికి తలదించదు, అందరివి వెనక్కి వెళ్ళిపోతాయి, అటువంటిది ఏమీ లేదు నా దగ్గర.
సో
ఎక్కడైతే ఉంటామో అక్కడే దారం లాగి వదిలేసామంటే నేరుగా వచ్చిన దావకే వెళ్ళేసి టెంపో దగ్గర ఆగిపోతుంది.
ఓకే ఓకే ఒక మాటలో చెప్పాలంటే మీ ఎద్దు తలదించుకునేలా చేయదని మీ మీ నమ్మకం.
విధ్వంసం అయితే పక్క చేయదు. అవును,
ఓకే బ్రో, ఆ నమ్మకాన్ని క్రియేట్ చేయడానికి జరిగిన పండుగలే ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చా? ఓకే, ముందు ముందు జరగబోయే పండుగల్లో దేని అసురాన్ని ఏ పండుగలో చూడొచ్చు?
నెక్స్ట్ ఇయర్ అయినా ఇంకా, లేదంటే చంద్రగిరి,
నెక్స్ట్ ఇయర్ అయినా చంద్రగిరి. ఓకే, ఈ సంవత్సరం జరిగితే చంద్రగిరిలో వేస్తారు, లేకపోతే నెక్స్ట్ ఇయరే.
లేకపోతే next year.
Okay bro, so ఇంతవరకు ఈ విధ్వంసం తర్వాత కానీ లేదు మీరు చాలా పండుగల్లో ఇట్లనే ఉందంటున్నారు కదా, సో ఇన్ని పండుగల్లో ఏదన్నా దీనికి ఆఫర్ వచ్చిందా బ్రో?
రెండు సార్లు వచ్చాను. వన్ ల్యాక్ అనేసి అని అక్కడ
అమౌంట్ అని కాదు, మనకు ఆఫర్ వచ్చి ఒకవేళ ఈయనని చెప్పేస్తారా లేకపోతే మీకే ఉండాలా ఎద్దు?
ఈయనని చెప్పేసి అన్న ఉండిపోవాలి దీన్ని ఇవ్వను
సో ఇంకా ముందు ముందు సేల్స్ అని వచ్చినా కూడా ఎవరు, సో మీకంటూ ఉండిపోవాలి అసలు. ఓకే బ్రో, మీరు ఈ ఈ నిన్న జరిగిన పండగ కాకుండా ఈ ఎద్దు వల్ల బాగా డిస్టర్బ్ అయిపోయిండే సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయి అంటే బాధ పెట్టి మిమ్మల్ని ఇది ఇబ్బంది పెట్టిన సిచ్యువేషన్స్?
అన్న ఉంది నా కొండ కింద పల్లి.
మొన్న జరిగింది కొండ కింద పిల్ల, ఏమైంది బ్రో అక్కడ?
అక్కడ కొద్దిగా జారి బిరికేదానికి మోకేసి లైట్ వెయిట్ చేస్తూ ఉన్నా. అక్కడ వేరే ఎద్దు పోయే గుందుకి సౌండ్ ఎక్కువ వచ్చేసారు. ఆ సౌండ్కి ఇది ఉండకుండా ఎగిరి తట్టేసి చెస్ట్ మొత్తం రెడ్డిగా ఇదైపోయింది.
సో వేరే వాళ్ళకి, ఓకే, మీకేనా?
అవునా,
సో ఆ విధంగా ఇబ్బంది పడినారు. సో ఇలాంటి ఇబ్బందులు ఎన్నైనా ఎదుర్కొని ముందు ముందు పండుగల్లో అయితే వదులుతారు, అదే జరగబోయే పండుగల్లో మీకు నచ్చిన పండుగలో.
ఖచ్చితంగా వదులుతాను.
ఓకే బ్రో, ఆయన తరపున వాళ్ళ యూత్ కూడా ఉన్నారు, వాళ్ళ మాటలు కూడా తెలుసుకుందాము. బ్రో చెప్పండి బ్రో, మీ ఎద్దు గురించి ఒక మాటలో ఏం చెప్తారు ఆడియన్స్కి? ఎద్దు గురించి ఏదైనా నాలుగు మాటలు.
స్పీడ్ విషయంలో అసలు తగ్గదు బ్రో. స్పీడు ఎంత పండగకి ఎంత కావాలో అంత పెరుగుతుంది. తలకాయ అయితే దించదు అల్లులో, తల ఎత్తుకొనే వస్తుంది. ఎద్దు ఏ- అది ఎదురుగా ఎవడొచ్చినా వీడిని లెక్క చేయదు, మమ్మల్ని లెక్క చేయదు. ఒక్కసారి పగ్గం వేట పెడితే ఎవడు దొరికితే వాడిని గుద్దుకొని పోతా ఉంటుంది అల్లులోకి.
సో పండగల్లోకి ఎంట్రీ అయితే మన తన అయితే చూడదు.
తన అని చూడదు అంతే. ఆ దాంట్లో ఉన్న బెనిఫిట్ ఏంది, మేము ఎక్కడ వ్యాన్ దింపుతామో అక్కడికి వచ్చి నిలుస్తుంది. అప్పుడు పట్టుకుంటే ఓకే. అప్పటికి వీడు లేడు ఇంకెవడు లేడు అంటే ఇంకెవరైనా పట్టుకున్నంటే వాళ్ళని దొలిచేస్తుంది.
ఓకే, మన తన అయితే చూడదు, కానీ దాంట్లో ఉండే బెనిఫిట్ అంటే మీకు నచ్చే విషయము ఎక్కడైతే దింపుంటారో అక్కడికి వచ్చేస్తుంది.
దింపుతామో అక్కడికి ఎక్కడ ఎదుర్కొంచెం పని
సో మీరుంటే ఏమైంది, వేరే వాళ్ళైతే విధ్వంసమే.
ఉమ్, మమ్మల్ని కూడా కో తరుముతుంది. వీడుంటే వీడు మేపినాడు కాబట్టి వీడిని కూడా ఒక రెండు మూడు సార్లు తరిమితే మళ్ళీ ఆపు గమ్మున సైలెంట్ అవుతుంది.
ఓకే, ఆ పండగ మూమెంట్ కొంచెం డల్ అయ్యే వరకు అట్లా ఉంటుంది.
అక్కడ ఉంటుంది.
ఓకే, సో అది అంటే మీ ఎద్దు గురించి చెప్పాలంటే విధ్వంసే అంటారు.
అవును.
ఓకే బ్రో, జరగబోయే పండుగల్లో అల్లులో పట్టుకొని వచ్చేప్పుడు కానీ వదిలేటప్పుడు కానీ జాగ్రత్త పరంగా ఏమన్నా ఆడియన్స్కి చెప్పాలనుకుంటున్నారా?
ఎవరైనా ఎద్దులు ఇలా మేమైనా కాదు, ఎవరైనా పట్టుకొని చెప్పుడు కొంచెం అరుపులు అలాంటివి తగ్గిస్తే ఎద్దుగలవాళ్ళకి బాగుంటుంది, పట్టుకొని వెళ్ళే వాళ్ళు మాకు బాగుంటుంది. వెళ్ళడం వల్ల మాకు దెబ్బలు తగిలితే వాళ్ళు పక్కన సైడ్లో ఉండే వాళ్ళకి దెబ్బలు తగిలితే అరవకుండా కొంచెం ఇది చేసేది మేలు అని చెప్తాను నేను.
ఓకే, సో అన్ని ఎద్దుల్లాగా కొన్ని ఎద్దులు ఉండవు కాబట్టి ఆ విజిల్స్ ఆ అరుపులన్నీ తగ్గిస్తే ఆ విధ్వంసం అనేది కొంచెం ఆపచ్చు అనుకుంటారు.
నిన్న కూడా దానివల్లనే ఎక్కువ ఎక్కువ అరిచి క్రేజ్ ఎక్కువ చేసేస్తున్నారు, దానివల్లనే అది ఇంకా ఎక్కువ అయిపోయింది. అందులో కొంచెం గుమ్మన ఉండదు.
ఓకే, ఎస్పెషల్లీ మీ ఎద్దు అయితే క్రౌడ్ చూసి ఆ గోల గోలగా ఉంటే ఇంకా ఆగలేం, ఆపలేం.
నిన్న ఇలా ఇంకా చెప్పిన మాట ఎవడి మాట వినదు ఇంక అంతే.
సో గైస్ విన్నారు కదా, అది వచ్చేటప్పుడు అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అదేనే కాదు, చాలా ఎద్దుల దగ్గర సౌండ్ చేయకపోతే చాలా వరకు ఏమనము.
ఓ
సో ఆయన మాటలైతే తెలుసుకున్నాము. మీ బాగోగులంతా మీరే చూసుకుంటూ ఉంటారా, లేకపోతే మీరు లేనప్పుడు అంటే మీరు కాలేజీకి లేదా బయట ఆడిన పోయినప్పుడు ఎవరైనా చూసుకుంటూ ఉంటారా?
నేను లేనప్పుడు మా నాన్నమ్మ చూసుకుంటుంది.
మీ మీ నాన్నమ్మని రాణిస్తుందా? ఓకే, అవే ఉన్నారా బ్రో?
లేరు బ్రో, ప్రస్తుతానికి బయట వెళ్ళింది.
మాట్లాడరా? ఓకే, సో మీ నాన్నమ్మ అయితే చూసుకుంటారా? ఓకే, సో నువ్వు
మా బాబాయ్ని కానీ దగ్గరికి రానిదు, కాకపోతే మా అవ్వ వచ్చిందంటే చిన్న బిడ్డ మాట అయిపోతుంది.
ఓకే, సో మిమ్మల్ని కానీ మీ నాన్నమ్మని కానీ ఏమందు మీ కొత్త వాళ్ళు వస్తే ఇంటికాడైనా కూడా అంతేనా బ్రో?
అంతే బ్రో.
ఓకే, లేదు జ జరగబోయే పండుగల గురించి ఏదైనా రెండు మాటలు చెప్తారా?
బ్రో పండగల్లో ప్రభలు పట్టుకొని పట్టకుండా డైరెక్ట్ పలకను పట్టుకొని పడితే బాగుంటుంది. ప్లస్ వచ్చి అల్లు ఎండింగ్లో టర్నింగ్లో పడి వస్తాయి కదా, అతని టర్నింగ్లో నేరుగా మోకులు పట్టుకునేసేది, పడిపోయిన ఎద్దుల మీద పడిపోయేది, అట్లాంటి జరుగుతూ ఉన్నాయి బ్రో. ఇంకా
ఓకే, సో మీరు చెప్పేది ఏంటంటే అల్లిలో పట్టే వాళ్ళు డైరెక్ట్ పలకను పట్టుకుంటే ఏ ఇబ్బంది లేదు, కానీ ఆ జెండాలు కానీ నెమిలికలు దారాలు పడిపిండేవి, సో ఇలాంటివి తగ్గించుకుంటే మన పండగలు ముందు ముందు బాగుంటాయని.
అంతే బ్రో.
సో విన్నారు కదా గైస్, ఆయన చెప్పేది కూడా మన మంచికే. సో అవేమి పట్టకుండా డైరెక్ట్గా బుల్ ఫైటర్స్ ఎవరైనా సరే డైరెక్ట్గా పట్టుకుంటే చాలా బాగుంటుంది. సో వీడియో అయితే ఇంత గైస్, వీడియో అయితే నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎవరిది చేయాలో కమెంట్ చేయండి. సో హ్యాండ్ స్టాండ్ వినే ఇంకో పది పదహైదు రోజుల్లో హ్యాండ్ స్టాండ్ మనకు మానిటేషన్ అయితే అయిపోతుంది అనమాట. దాంట్లో ప్రతి ఇంటర్వ్యూ అయితే నాకు టైం ఉన్నప్పుడంతా మీరు మెసేజ్ చేసినారంటే ఐదు దగ్గరకు వచ్చి తీసుకుంటాను. సో వీడియో అయితే నచ్చినట్టయితే పక్కా లైక్ చేసి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.